యేసయ్యను ఆహ్వానించకపోతే ఒకవేళ ఆ పెండిలో దేవుడు వాళ్ళు ఆ ద్రాక్షరసం అయిపోయింది, చాలా అబాసు పాలైపోయేవాళ్ళు, అవమాన పాలైపోయేవాళ్ళు. అక్కడ కార్యక్రమాన్ని దేవుడు చేసినందువలన తన మహిమను దేవుడు అక్కడ బయలుపరచడం ఒకటి జరిగింది. అక్కడ ఆ పెళ్లి మొత్తం సమృద్ధిని అనుభవించారు. పెళ్లికి వచ్చిన వారు సంతోషించారు. ఆ పెళ్లి యజమానుడు ఆ విందు ప్రధాని అని చెప్పినటువంటి మాట వాడింది. అక్కడ సంతోషించి ఆనందించడం జరిగింది. యేసు ప్రభువును ఆహ్వానించేటువంటి గృహముగా మనది కూడా ఉంటే, మన గృహంలో మనం అప్పుడప్పుడు అక్కడ చిన్న చిన్న బోర్డులు రాసి పెడతాం, ఈ గృహానికి యేసు ప్రభు అధిపతి అని రాస్తూ ఉంటాం. వరకు బోర్డుల మీద గోడల మీద ఉన్నంత మాత్రం చాలు, అది మన రక్తంలో జీర్ణించుకుపోయి ఉండాలి, మన హృదయంలో ఉండాలనే సంగతి ప్రభు మనకు జ్ఞాపకం చేస్తాం.